మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని ఈ దినం కొద్దిసేపు దేవుని యొక్క మాటలు మనము ఆలకిద్దాం. ఎందరైతే లైవ్లోకి వచ్చారో వారందరూ ఈ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాను. ఏదైనా కష్టము, శ్రమ, బాధ, దుఃఖము మీ జీవితాలలో ఉంటే కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. నీ శ్రమను, నీ కష్టమును, నీ కన్నీళ్లను యేసు నామములో దేవుడు కొట్టివేయునుగాక. మహోన్నతుడవైన మా తండ్రి, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు. కొద్దిసేపు ప్రభువా నీ వాక్యమును మేము ధ్యానము చేయుచూ ఉండగా నీ వాక్యము ద్వారా నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక చక్కటి అంశము మీద, ఒక టాపిక్ మీద దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. ఎందరైతే ఈ లైవ్లో ఏకీభవించి నే మాటలు వినుటకు ఇష్టపడుతున్నారు, సుముఖత చూపుతున్నారు, వారందరినీ ఈ దినమందు మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. నీ వాక్కు చేత బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. నీ వాక్కు చేత వారికి ధైర్యమునిమ్మని ప్రార్థన చేస్తున్నాను. నిరాశతో, నిస్పృహతో, దుఃఖముతో, వేదనతో ఉన్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను అయినా. అయ్యా బలపరచండి తండ్రి, కృపతో నింపండి నాయనా, కనికరముతో నింపండి నాయనా, నీ బలముతో నింపమని ప్రార్థన చేస్తున్నాను నాయనా. మీ దీన దాసుడైన నన్ను కూడా మీరు అభిషేకించండి. ప్రత్యేకించి నీ పక్షమున నిలబడి నీ వాక్యమును ధ్యానము చేయుచూ ఉండగా మీరు మమ్ములను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. బలపరచండి, దీవించి ఆశీర్వదించమని యేసు ఘననామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి రక్షించి కాపాడునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? కొద్దిసేపు మనం దేవుని యొక్క వాక్యాన్ని తడువు చేయకుండా దేవుని మాటలు మనం విందాం. ఈ యొక్క సమయంలో మన టాపిక్ ఏంటంటే, బాధ లేదా శ్రమ, బాధలు లేదా శ్రమ. నేటి ప్రస్తుత దినాలలో ఏ వ్యక్తిని, ఏ కుటుంబాన్ని కదిపినా బాధలు లేని కుటుంబము లేదు, కష్టాలు లేని కుటుంబము లేదు, శ్రమలు లేని కుటుంబాలు లేవు, వేదన లేని కుటుంబాలు లేవు. ఏ వ్యక్తిని కదిపినా నా హృదయంలో చాలా బాధ ఉందండి, చాలా శ్రమలను అనుభవిస్తున్నాను. ఎవరికి లేని బాధ, ఎవరికి లేని కష్టం, ఎవరికి రాని శ్రమ నాకే వచ్చాయండి. ఈ బాధలను నేను భరించలేకపోతున్నాను, ఈ కష్టాలను నేను భరించలేకపోతున్నాను, ఈ శోధనలు నేను భరించలేకపోతున్నాను. తమ బాధను వ్యక్తం చేస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. దేవుని అనుమతి లేకుండా ఏ శ్రమ నీ జీవితములోనికి అనుమతించబడదు. దేవుని అనుమతి లేకుండా చిన్న విష సర్పము కూడా, చిన్న దోమ కూడా నిన్ను తాకదు. ఒకవేళ శ్రమ నీ జీవితంలోనికి అనుమతించబడింది, బాధలు నీ జీవితంలోనికి అనుమతించబడ్డాయి అంటే దేవుని అనుమతితోనే నీ జీవితంలోనికి అనుమతించబడ్డాయి. అయితే ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు, ఈ శోధనలు, వీటన్నిటి నుంచి మనం బయటపడాలి అంటే దేవుని యొక్క వాక్య భాగములో నుంచి కొన్ని మాటలు మీ ముందుకు నేను తీసుకుని రావాలని ఆశిస్తున్నాను. ఇక్కడ గమనిస్తే మరి కరోనా టైంలో ఫస్ట్ నా పెద్ద కుమారునికి బెన్సన్కు కరోనా వచ్చింది. వారిని అటు ఇటు తిప్పుతూ ఉండగా నా భార్యకు వచ్చింది. వీరిద్దరిని తిప్పుతూ ఉండగా నాకు కూడా వచ్చింది. కానీ కాలగర్భములో కలిసిపోకుండా దేవుడు తన మహిమార్థమై మమ్మల్ని నిలబెట్టుకున్నాడండి. హల్లెలూయా. ఆ శ్రమ, ఆ కరోనా వచ్చినప్పుడు ఎంతో కృంగిపోయాం. కనీసము మంచి నీళ్ళు ఇచ్చేవాడు లేడు, పలకరించేవాడు లేడు. కనీసము నువ్వు ఎలా ఉన్నావు, ఆ టైములో నాతో మాట్లాడి నన్ను బలపరిచిన నా తండ్రి నాతో ఉన్నాడు. నాకు ధైర్యాన్ని ఇచ్చిన యేసయ్య ఉన్నాడు. ఎక్కడే కానీ కృంగిపోకుండా, పడిపోకుండా, కలవరపడకుండా ప్రతిరోజు దేవుడు తన వాక్కు చేత బలపరుస్తూ వచ్చాడు. కానీ ఆనాడు ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగి ఏదైనా ఉండింటే ఈరోజు మీ ముందు నిలబడి ఈ వాక్యాన్ని నేను పంచుకునేవాడిని కాదు. నిజంగా దేవుని కృపను బట్టి ఈరోజు మేము సజీవంగా ఉండి మీ మధ్యలో దేవుని యొక్క వాక్యాన్ని మేము పంచుకుంటున్నాము అంటే అది కేవలము దేవుని కృప మాత్రమే. బాధలు అనేవి, కష్టాలు అనేవి, శ్రమలనేవి వస్తాయి. కానీ బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉంది, నీ భారమును యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును. నీ భారం ఎంత ఉన్నా, నీ కష్టము ఎంత ఉన్నా, నీ శ్రమ ఎంత ఉన్నా, నీ శోధనలు నీ జీవితంలో ఎన్ని ఉన్నా నీవు దేవుని మీద మోపాలి, మనుషుల మీద కాదు నీవు ఆధారపడవలసింది. నీ కష్టం ఏర్పడిందని, బాధ కలిగిందని నీవు మనుషుల మీద ఆధారపడుతున్నావు. వారి మీద ఆధారపడితే ఉపయోగం లేదండి. నీ భారము ఏదైనా సరే దానిని దేవుని మీద మోపాలి. ఆయనే నిన్ను ఆదుకోబోతున్నాడు, ఆయనే నిన్ను ఆదరించబోతున్నాడు, ఆయనే నిన్ను బలపరచబోతున్నాడు, ఆయనే నీకు సహాయము చేయబోతున్నాడు. నిస్సహాయ స్థితిలో ఉన్నావేమో, నీరుగారిన స్థితిలో ఉన్నావేమో, పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఒంటరితనాన్ని అనుభవిస్తూ నీ బాధను ఎవరికి చెప్పుకోలేక డిప్రెషన్ లేనికి వెళ్ళిపోయి నా బ్రతికెందుకో, నేను బ్రతకడం వేస్ట్ అని నువ్వు బాధపడుతున్నావేమో. ఈ లైవ్ను వీక్షిస్తూ ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు నీ కొరకే. దేవుడు అంటున్నాడు కదా, నీ భారము నా మీద మోపు, నేను నిన్ను ఆదుకుంటానంటున్నాడు, నేను నిన్ను ఆదరిస్తానంటున్నాడు, నేను నిన్ను బలపరుస్తానంటున్నాడు. ఇప్పటికైనా నీ భారాన్ని దేవుని మీద మోపి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయగలుగుతావా? ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతూ ఉన్నాడు. ఈ శ్రమ, ఈ బాధ నీ జీవితంలోనికి అనుమతించబడడానికి గల కారణం ఏమిటో చెప్పమంటారా? లేవీయ కాండము 26వ అధ్యాయము 21వ వచనాన్ని ఒకసారి చదువుదాం. మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన ఎడల నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మును బాధించెదను.
ఎంత అద్భుతంగా చెప్తున్నాడో చూడండి ఇక్కడ. మీరు నా మాట విననొల్లక, దేవుని మాట వినకుండా నీ ఇష్టానుసారంగా నీవు బ్రతుకుతున్న కారణం చేతనే ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ కష్టాలు నీ జీవితంలోనికి అనుమతించబడ్డాయి. దేవుని మాట వినక దేవునికి విరోధంగా నువ్వు నడుచుకుంటున్నావేమో, నీ హృదయంలో పాపమును ఉంచుకొని ఉన్నావేమో, పాపానికి బానిసైపోయావేమో, లోక ఆకర్షణకు లోనైపోయి దేవునికి దూరమైపోయి శాపగ్రస్తుడవైపోయావేమో. ఇకనైనా నీవు దేవుని మాట విని దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే నీ కుటుంబములో ఏలుబడి చేస్తున్న బాధను, శ్రమను ఆయన కొట్టివేయబోతున్నాడు. ఆయన కొట్టివేయబోతున్నాడు. నీవు విశ్వసించినట్లయితే ఆమేనని చెప్పు. అందుకే ఇక్కడ భక్తుడు లేవీయ కాండంలో చెప్తున్నాడు కదా, ఏమంటున్నాడంటే స్పష్టంగా, మీరు నా మాట విననొల్లక నాకు విరోధముగా నడిచిన యెడల. దేవునికి విరోధముగా నడుచుకుంటున్నావేమో, దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నావేమో, పాపపు తలంపులతో జీవిస్తున్నావేమో, అపవిత్రత కలిగి జీవిస్తున్నావేమో. అందుకే నీ జీవితంలో ఈ శ్రమ అనుమతించబడింది. నిన్ను సరిచేయడానికి, నిన్ను సరియైన త్రోవలో నడిపించడానికి, సరియైన మార్గములో నిన్ను నడిపించడానికి దేవుడు ఈ శ్రమను నీ జీవితంలోనికి అనుమతించాడు. ఇకనైనా నీవు దేవుని మాట విని, దేవుని మాట విని నీ పాపమును విడిచిపెట్టి, నిర్లక్ష్య వైఖరిని విడిచిపెట్టి, ఎప్పుడైతే నీవు విశ్వాసముతో ముందుకు సాగిపోతావో అప్పుడు దేవుడు నీ జీవితములో గొప్ప కార్యములు చేయబోతున్నాడు ఆయన. అదే 18వ వచనంలో చూడండి, ఇవన్నీ సంభవించినను మీరు ఇంకా నా మాటలు వినిన ఎడల నేను మీ పాపములను బట్టి మరి ఏడంతలుగా మిమ్మును దండించెదను. ఇకను నీవు మారకపోతే, ఇకను నీ పాపమును విడిచిపెట్టకపోతే, ఇకను నీ పాప స్వభావాన్ని మార్చుకోకపోతే, ఇంకను నీ తాగుడును విడిచిపెట్టకపోతే, నీ అబద్ధపు మాటలను విడిచిపెట్టకపోతే మరి ఏడంతలుగా నిన్ను బాధించెదను. దేవుని అనుమతి లేకుండా ఏ బాధ నీ జీవితంలోనికి అనుమతించబడలేదు. ఒకవేళ అనుమతించబడింది, అది కొట్టివేయబడాలి అంటే నీవు పాపమునకు దూరంగా ఉండాలి. పాపానికి దూరంగా ఉంటూ దేవునికి దగ్గరగా ఉండి దేవుని మాటలు విని దేవుని మాటకు లోబడితే తప్పకుండా ప్రభు నీ జీవితంలో అనుమతించబడిన తుఫానులను, శ్రమలను, కష్టాలను ఆయన యేసు నామములో కొట్టివేయునుగాక. యేసు నామములో కొట్టివేయునుగాక. అదే 119వ కీర్తన 164వ వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి ఒకసారి.
నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మారులు నిన్ను స్తుతించుచున్నాను అన్నాడు. దేవుడు న్యాయవంతుడైన దేవుడు నీ పక్షమున నిలబడి ఆయన న్యాయము చేయాలి అంటే దినమునకు 7 మారులు దేవుని స్తుతించాలి. దినమునకు 7 మార్లు నువ్వు సనుగుతున్నావు. నీ శ్రమను బట్టి, నీ కష్టాలను బట్టి, నీ శోధనలను బట్టి, నీ రోగాన్ని బట్టి, ఎవరికి లేని శ్రమ, ఎవరికి లేని రోగము నాకే వచ్చిందని నువ్వు బాధపడుతున్నావేమో. నీకొచ్చిన రోగమును బట్టి, నీకొచ్చిన శ్రమను బట్టి దినమునకు 7 మారులు దేవా నీకు స్తోత్రం నాయన, దేవా నీకు స్తోత్రములు నాయన. ఈ శ్రమ నాకు ఇచ్చావు నన్ను సరిచేయడానికే, ఈ బాధ నా జీవితంలోనికి అనుమతించావు నన్ను సరిచేయడానికే. నా పాపపు స్వభావాన్ని మార్చయ్యా, నా పాపపు స్వభావాన్ని మార్చయ్యా. నీ మాట వినక నీకు విరోధముగా నేను నడుచుకుంటున్నాను, అందుకే ఈ శ్రమ. దయతో నన్ను క్షమించయ్యా అని దినమునకు 7 మారులు నీవు దేవుని స్తుతించాలి. దినమునకు 7 మారులు ఎప్పుడైతే నువ్వు దేవుని స్తుతిస్తావో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యమును ఆయన చేయబోతున్నాడు ఆయన. హల్లెలూయా. అందుకే బైబిల్ గ్రంథములో సొలొమోను జ్ఞాని ఒక మాట అంటాడు చూడండి, 24వ అధ్యాయము 16వ వచనంలో అంటాడు కదా, నీతిమంతుడు 7 మార్లు పడినను అతడు తిరిగి లేస్తాడంట. నీతిమంతుడు 7 మార్లు పడిపోయినా అతడు తిరిగి లేస్తాడు. ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు అని వ్రాయబడి ఉంది. నీవెంత నీతిగా, ఎంత యథార్థంగా నడుచుకుంటున్నా కొన్ని సందర్భాలలో కష్టాలు, శ్రమలు నిన్ను వెంటాడుతున్నాయని ఒకవేళ నీవు బాధపడుతున్నావేమో, బాధపడవలసిన అవసరం లేదు. కానీ మొదటిగా దేవుని మాట వినక విరోధముగా నువ్వు నడుచుకుంటున్నావేమో, ఇకనైనా నీవు దేవుని మాట విని ఆయన మాటలను అనుసరించి నీవు నడుచుకుంటే తప్పకుండా ప్రభు నిన్ను దీవించబోతున్నాడు. నీ బాధను, నీ కష్టాన్ని, నీ శ్రమను ఆయన కొట్టివేయబోతున్నాడు. అదే యోబు గ్రంథము 36వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించును, బాధల వలన వారిని విధేయులుగా చేయుదును. శ్రమ నీ జీవితంలోనికి అనుమతించబడినప్పుడు నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కృంగిపోవద్దు. శ్రమ నిన్ను విధేయునుగా చేస్తుంది. శ్రమ నీలో తగ్గింపును సూచిస్తుంది.
శ్రమ నీ జీవితంలోనికి అనుమతించబడినప్పుడు నీవు దేవునికి విధేయుడవవుతే నీ శ్రమను, నీ కన్నీళ్లను, నీ శోధనలను ఆయన కొట్టివేసి ఆయన నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. ఆయన నిన్ను దీవించబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఒకవేళ ఈ లైవ్ను వీక్షిస్తూ ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ విషయంలో అయితే కృంగిపోతున్నావో, ఏ విషయంలో అయితే కలవరపడిపోతున్నావో, ఆ కలవరమును యేసు నామములో నా దేవుడు కొట్టివేయునుగాక. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన వారిని విడిపిస్తాడంట. నీకు శ్రమ కలిగితే దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయి. హిజ్కియా వలె ప్రార్థన చేయి. మరణకరమైన రోగము సంభవించినప్పుడు హిజ్కియా దేవుని వైపు చూచి కన్నీటితో ప్రార్థన చేశాడండి. ప్రభువా, నీ ఎదుట నేను యథార్థముగా నడుచుకోలేదా, నీతిగా నడుచుకోలేదా, అందుకే నాకు ఈ రోగము, ఈ బాధ అని కన్నీటితో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన విన్న దేవుడు తిరిగి తన ఆయుష్ను పొడిగించాడండి. హిజ్కియా జీవితంలో గొప్ప అద్భుతం చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతము చేయబోతున్నాడు. ఆయన ఆశ్చర్యము చేయబోతున్నాడు. ఆయన నీవెదుర్కొంటున్న శ్రమ నుండి, కష్టము నుండి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు ఆయన. అయితే నీ విధేయుడవై ఉండాలి. నిన్ను నీవు దేవుని ఎదుట తగ్గించుకోవాలి. నిన్ను నీవు దేవుని ఎదుట తగ్గించుకొని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యము చేయబోతున్నాడు. ఆయన శ్రమ, బాధ నిన్ను విధేయునిగా చేస్తుంది. రెండవదిగా. మూడవదిగా, బాధలో నుండి, శ్రమలో నుండి ఆయనే నిన్ను తప్పించబోతున్నాడు. కింద వచనంలో వ్రాయబడింది చూడండి, యోబు గ్రంథములో, అంతియే కాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును. యోబుకి ఎన్ని శ్రమలు వచ్చాయండి, ఎన్ని బాధలు వచ్చాయి, సర్వస్వమును కోల్పోయాడు. కానీ ఎన్ని బాధలు వచ్చినా దేవుని ఎదుట తగ్గింపు కలిగి బ్రతికాడు యోబు. ఆ తగ్గింపే తన శ్రమల నుండి, బాధల నుండి ఆయన నిన్ను తప్పించును. ఇరుకు లేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. నీ ఆహారమును క్రొవ్వుతో నింపుతాడంట ఆయన. శ్రమ నుండి, బాధల నుంచి ఆయన నిన్ను విడిపించాలి అంటే నీవు ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ శ్రమ నుంచి నన్ను తప్పించయ్యా, ఈ ఆర్థిక సమస్యల నుంచి నన్ను తప్పించయ్యా, ఈ రోగం నుండి నన్ను తప్పించయ్యా, ఈ రోగాన్ని నేను భరించలేకపోతున్నాను, ఈ బాధను నేను భరించలేకపోతున్నాను, తట్టుకునే శక్తి నాకు ఇవ్వయ్యా, తట్టుకునే శక్తి నాకు ఇవ్వయ్యా, ఈ బాధలను జయించే శక్తిని నాకు ఇవ్వు.
అని నీవు ప్రార్థన చేస్తావా? ప్రార్థన లేని జీవితాన్ని గడుపుతున్నావు, విశ్వాసాన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నావు, ఇంకా నిర్లక్ష్యాన్ని కలిగి ఉన్నావు, అవిధేయుడిగా బ్రతుకుతున్నావు, దేవునికి విరోధముగా నడుచుకుంటున్నావు. ఇకనైనా దేవుని వైపు తిరిగి దేవునికి విధేయుడిగా విధేయురాలిగా బ్రతికితే నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన అద్భుతము చేయబోతున్నాడు. ఆయన నిజంగా యోబు జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో శోధనలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. కానీ వాటిలో కూడా దేవుని ప్రశ్నించక, సనగక విధేయుడుగా బ్రతికాడు యోబు. అదే యోబు చెబుతున్న మాట ఏమిటంటే, శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన వారిని విడిపించును, బాధల వలన వారిని విధేయులుగా చేస్తాడంట. బాధ నీ జీవితంలో నీకు అనుమతిస్తే ఆ బాధ నుంచి కూడా ఆయనే నిన్ను తప్పించబోతున్నాడు, ఆయనే నిన్ను రక్షించబోతున్నాడు, ఆయనే నిన్ను కాపాడబోతున్నాడు. అదే దావీదు మహారాజు ఒక మాట అంటాడు చూడండి, 119వ కీర్తన 50వ వచనములు అంటాడు చూడండి ఒకసారి. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. నీ వాక్యమే. నీవు బాధలో ఉంటే నిన్ను ఓదార్చేవారు లేరని, ఆదరించేవారు లేరని, నిన్ను బలపరిచేవారు లేరని, నీకు ప్రోత్సాహాన్ని ఇచ్చేవారు లేరని కృంగిపోతున్నావేమో, బాధపడుతున్నావేమో, కలవరపడుతున్నావేమో. ఒక్కసారి దేవుని వైపు చూసి నీవు ప్రార్థిస్తే ఆయన వాక్యమే నిన్ను బ్రతికించబోతుంది. ఆ వాక్యమే నీ బాధలో నీకు నెమ్మదిని కలుగ చేయబోతుంది. బాధలో ఉన్నప్పుడు నీవు దేవుని సన్నిధికి వెళ్ళి కాసేపు బైబిల్ చదువు, ఆ వాక్యమే నిన్ను బలపరచబోతుంది. నీవు బాధలో ఉన్నప్పుడు ఒక పక్కింటి ఒక అరుగు వెదుక్కొని ఆ అరుగు మీద కూర్చొని ఆ వ్యక్తి చెప్పే మాటలు వింటే ఇంకా నీవు కృంగిపోతావు, ఇంకా నీవు బాధపడతావు. ఇంకా ఎంతకాలము ఈ శ్రమను నువ్వు అనుభవిస్తూ ఉంటావు? దేవునికి విరోధంగా నడుచుకుంటూ పాపం చేస్తూ ఇంకా శ్రమను అనుభవిస్తున్నావా? ఇకనైనా నీవు విధేయుడవై దేవుని సన్నిధిలో మోకరించి నీవు ప్రార్థన చేస్తే నీ బాధ నుండి, నీ శ్రమ నుండి, నీ కష్టము నుండి ఆయన నిన్ను తప్పించబోతున్నాడు, ఆయన నిన్ను కాపాడబోతున్నాడు. యోబు జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయండి, ఎన్నో కష్టాలు వచ్చాయండి, ఎన్నో శోధనలు వచ్చాయండి. ఆయన దేవుని విడిచిపెట్టలేదు, ఆయన దేవునికి దూరం అవ్వలేదు, ఆయన దేవునికి వ్యతిరేకంగా నడుచుకోలేదు. ఏనాడు కూడా తన మనసులో కానీ, తన ఆలోచనలో కానీ, తన హృదయంలో కానీ ఏనాడు కూడా యోబు దేవుని సనగలేదండి. మనకు చిన్న కష్టము రాగానే, చిన్న శ్రమ రాగానే, చిన్న బాధ కలగానే, అయ్యో నేను ఎన్నో సంవత్సరాలుగా దేవుని మందిరానికి వెళుతున్నాను, దేవుడు నాకు అన్ని కష్టాలు పెట్టాడండి. కష్టం నీ జీవితంలో నీకు ఎందుకు అనుమతించబడిందో చెప్పమంటారా? నీవు దేవునికి విరోధంగా నడుచుకుంటున్నావు, దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నావు, పాపపు తలంపులతో బ్రతుకుతున్నావు, పాపపు బ్రతుకును కలిగి జీవిస్తున్నావు. ఎక్కడైనా నీ పాపాన్ని నువ్వు విడిచిపెట్టు. అవిధేయుడిగా బ్రతుకుతున్నావేమో, దేవునికి విధేయుడిగా బ్రతుకు. నీ బాధల నుండి, నీ కష్టాల నుండి, నీ శ్రమల నుంచి ఆయనే నిన్ను తప్పించబోతున్నాడు, ఆయనే నిన్ను రక్షించబోతున్నాడు, ఆయనే నిన్ను కాపాడబోతున్నాడు, ఆయన నీ సరిహద్దులలో సమాధానము కలుగ చేయబోతున్నాడు. అందుకే దావీదు అంటాడు కదా, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవుని వాక్యమే నిన్ను ఆదరించబోతుంది, దేవుని వాక్యమే నిన్ను బలపరచబోతుంది, దేవుని వాక్యమే నీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఒకవేళ నీవు బాధను అనుభవిస్తే ఆ బాధను బట్టి నువ్వు సిగ్గుపడవద్దు. ఒకవేళ శ్రమ నీ జీవితంలో అనుమతించబడితే ఆ శ్రమను బట్టి నీవు సిగ్గుపడవద్దు. కానీ సిగ్గుపడక ఆ శ్రమను బట్టి దేవుణ్ణి నువ్వు మహిమపరచాలంట. దేవుని నువ్వు మహిమపరచాలి. ప్రభువా, ఈ శ్రమను నా జీవితంలో నువ్వు పంపినందుకు వందనాలయ్యా. ఈ శ్రమను నా జీవితంలో నుంచి కొట్టివేయి ప్రభువా. ఈ అవమానాన్ని కొట్టివేయినైనా, ఈ బాధను భరించలేకపోతున్నానైనా, ఈ కష్టాలను భరించలేకపోతున్నానైనా, ఈ శోధనలను భరించలేకపోతున్నానైనా, వీటన్నిటి నుంచి బయటపడే కృపను నాకు దయచేయి ప్రభువా. మొదటి పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి చదువుదామా? మొదటి పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. 4వ అధ్యాయము 16వ వచనం. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తు యేసునందు ఉన్న మీ సత్ప్రవర్తన మీ మీద అపనింద వేయు వారు సిగ్గుపడుదురు. ఎవరైతే కింద వచనంలో వ్రాయబడిందో చూడండి, దేవుని చిత్త మూలమున దేవుని చిత్తం అలాగున ఉన్న ఎడల కీడు చేసి శ్రమపడు కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. ఒకవేళ మీరు శ్రమ పడుతున్నారంటే మంచిగా భావించండి, కష్టపడుతున్నారంటే మంచిగానే భావించండి, శ్రమ పడుతున్నారంటే సంతోషంగానే ఉండండి. ఆ శ్రమ ద్వారా దేవునికి మహిమ రాబోతుంది. ఈరోజు నీవు మరణ పడకలో పడి ఉన్నావేమో, క్యాన్సర్తో బాధపడుతున్నావేమో, గుండె జబ్బుతో బాధపడుతున్నావేమో, బాధపడద్దు, కానీ నీ ద్వారా ఆయనకు మహిమ రాబోతుంది. ఆ శ్రమను బట్టి దేవుని మహిమపరచు, దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు. ఆ శ్రమను, ఆ వేదనను ఆయన కొట్టివేయబోతున్నాడు, ఆయన కొట్టివేయబోతున్నాడు, ఆయన కొట్టివేయబోతున్నాడు. నీవు విశ్వసించినట్లయితే, నీవు విశ్వసించినట్లయితే ప్రభువా నీకు వందనాలు నైనా, ప్రభువా నీకు వందనాలు తండ్రి, నీకే స్తుతులు నైనా, నీకే వందనాలు ప్రభువా అని చెప్పేసి నీ శ్రమలు, నీ కష్టములు దేవుని మహిమపరుస్తావా? దేవుని స్తుతిస్తావా? దేవుని ఆరాధిస్తావా? నీ శ్రమలన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. నీ శ్రమలన్నిటిలో నుంచి, కష్టాలలో నుంచి దేవుడు నిన్ను విడిపించాలి అంటే దేవుని మాట వినక విరోధముగా నీవు నడుస్తున్నట్లయితే ఇకనైనా దేవుని మాట విని ఆయనకు ఇష్టమైన బ్రతుకు కలిగి జీవించు. రెండవదిగా నీవు దేవునికి విధేయుడిగా బ్రతుకు. ఆయన నీ బాధలలోంచి మూడవదిగా నిన్ను తప్పిస్తాడు. నాలుగవదిగా దేవుడు నీ బాధలో ఆయన నీకు నెమ్మదినిస్తాడు. ఒకవేళ నీవు బాధను, శ్రమను అనుభవిస్తున్నట్లయితే ఆ బాధను బట్టి, ఆ శ్రమను బట్టి దేవుని నీవు మహిమపరచగలిగితే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఈ లైవ్ని వీక్షిస్తూ ఈ మాటలు వింటున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మారి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మా మంచి దేవుడా, మా గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఎందరైతే ఈ లైవ్ని వీక్షిస్తూ ఈ మాటలు వింటున్నారు వారిని ఒక్కసారి మీరు దర్శించండి నాయన. బాధలు, కష్టాలు, శ్రమలు, శోధనలు లేని కుటుంబాలు లేవు. ఎవరికి తమ బాధను చెప్పుకోలేక ఎంతోమంది నలిగిపోతున్న వారు ఉన్నారు, ఎంతోమంది కృంగిపోతున్న వారు ఉన్నారు, ఎంతోమంది బాధను అనుభవిస్తున్న వారు ఉన్నారు. వారి బాధను, వారి శ్రమ యేసు నామములో కొట్టివేయబడునుగాక. పరిశుద్ధాత్మ దేవ, ఎందరైతే లైవ్ని ఏకీభవించి అనారోగ్యముతో ఉన్నారు, అస్వస్థతతో ఉన్నారు, యేసు నామములో వారిని స్వస్థపరచునైనా, యేసు నామములో వారిని స్వస్థపరచునైనా, యేసు నామములో వారిని బాగు చేయమని ప్రార్థన చేస్తున్నారు. నీ కృపతో, నీ కనికరముతో నింపి మీ వాత్సల్యతతో నింపమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.
నీకొచ్చిన శ్రమను బట్టి, కష్టమును బట్టి దేవుని మహిమపరచు. నీ ద్వారా దేవునికి మహిమ రాబోతుంది. శ్రమలో కృంగిపోవద్దు, కలవరపడవద్దు. దేవుని వైపు చూడు, నిరీక్షణ కలిగి ఉండు. నీ శ్రమ నుండి, నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి, నీ వ్యాధి నుండి దేవుడు నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. నీ బాధలలో దేవుడు నీకు నెమ్మదిని కలుగు చేయబోతున్నాడు. అట్టి కృపా ధన్యత దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. వందనాలండి.